అది చూసి జై పక్కనే ఉన్న వాళ్ళందరూ పెద్దగా నవ్వారు. జై కూడా శివని చూస్తూ వెటకారంగా నవ్వాడు. జై చేసిన పనికి శివకి కోపమొచ్చింది. అతనిలోని సహనం తగ్గిపోతుంది. అతని కళ్ళు కోపంతో ఎర్రటి నిప్పుల్లా వెలుగుతున్నాయి. వాళ్ళని ఎదిరించడం అతనికి చిటికెలో పని. అతని లోపలున్న శక్తులు అతనికి మళ్లీ సాయం చేసేందుకు సిద్ధమవుతున్నాయి. కాని అతను మాత్రం ధ్యానం చేస్తున్నట్టు కళ్ళు మూసుకున్నాడు. తన భార్య సురభి మామగారి వ్యాపారాలు నిలబెట్టడం కోసం చేస్తున్న ప్రయత్నం గుర్తుకువచ్చి ఎట్టి పరిస్థితుల్లో అయినా తన శక్తులు అక్కడ ఎటువంటి అలజడి సృష్టించకూడదు అనుకున్నాడు. మొహంపై పడిన వైన్ని అక్కడే ఉన్న టిష్యూస్తో తుడుచుకుంటున్నాడు. శివకు ఉన్న సూపర్ పవర్స్ ఇంకా ఎవ్వరికీ తెలియదు. ఆ పవర్స్ని Shiva ఉపయోగిస్తే ఏదైనా జరగొచ్చు. వీడేంటి ఇంత చేసినా కూడా ఏమాత్రం చలనం లేకుండా ఈ అవమానాలన్నీ భరిస్తున్నాడు? అంతేలే, రూపాయికి తికానా లేనివాడు మమ్మల్ని ఎదిరిస్తే ఏం జరుగుతుందో వీడికి బాగా తెలుసు. కాని వీడికి ఈ అవమానం చాలదు అనుకున్న జై అప్పటికప్పుడు ఒక పథకాన్ని రచించాడు. వైన్ అంతా Shiva మొహంపై, అతని డ్రెస్పై పడటంతో అతని నుంచి వైన్ వాసన గుప్పున వస్తోంది. Shiva వేరే చోటికి వెళ్దామని లేచాడు. అనుకోకుండా వెనకాలే జై కూడా బయలుదేరాడు. అది గమనించిన Shiva సడన్గా వెనక్కి తిరిగాడు. ఏమైందో కాని Shiva చూసిన చూపుకి జై కాలు జారి బ్యాలెన్స్ కంట్రోల్ చేసుకోలేక పక్కనే ఉన్న టేబుల్ మీద మందు బాటిల్స్ పైన పడ్డాడు. అతని బరువుకి ఒక్కసారిగా ఆ టేబుల్ మీదున్న బాటిల్స్ అన్నీ కింద పడి పగిలిపోయాయి. లిక్కర్ బాటిల్స్ అన్నీ పగిలిపోవడంతో ఆ ప్లేస్ మొత్తం వైన్ వరదలా పారడం మొదలైంది. మద్యం వాసన గుప్పమంటుంది. సెకండ్స్లో ఇదంతా జరిగిపోవడంతో అందరి అటెన్షన్ ఆ ప్లేస్ పైన పడింది. విపరీతమైన కోపంతో శివని చూస్తూ, నీకెంత ధైర్యముంటే నన్ను కింద పడేస్తావ్ అంటూ బిగ్గరగా అరిచాడు జై. ఏం జరుగుతుందిక్కడ అని పెళ్లికొడుకు రాహుల్ కూడా వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అతని వెనకే కృతి, సురభిలు కూడా వచ్చారు. చూడండి, ఎంతో ఆనందంగా జరుగుతున్న మీ నిశ్చితార్థాన్ని చూసి ఓర్వలేని Shiva ఏదో ఒక గొడవ చేయాలని నాతో గొడవకు దిగాడు. కావాలనే పార్టీ అంతా నాశనం చేశాడు అన్నాడు జై. రాహుల్ తన కోపాన్ని అణుచుకుంటూ, Shiva, are you out of your mind అని అడిగాడు. నేనేం చేయలేదు, కనీసం అతని వేలు కూడా నేను టచ్ చేయలేదు అని చెప్పాడు Shiva. నువ్వు చెయ్యందే జై ఎందుకలా అంటాడు అన్నాడు రాహుల్.
నిజంగా నా తప్పేం లేదు, కావాలంటే ఇక్కడున్న వాళ్ళని అడగండి అని కూల్గా చెప్పాడు Shiva. బావగారు, Shiva అబద్ధం చెప్తున్నాడు. నేను ఈ ఇంటి అల్లుళ్ళందర్నీ వైన్ తాగడానికి రమ్మని పిలిచాను. Shiva ఎక్కడి నుంచి వచ్చాడో తెలీదు. రావడంతోనే నాతో గొడవకు దిగాడు. అది మన ఫ్యామిలీ వాళ్ళంతా దగ్గరుండి చూశారు అని అన్నాడు జై. రాహుల్ వాళ్ళ వైపు చూశాడు. అక్కడున్నదంతా షికా ఫ్యామిలీ మెంబర్స్. వాళ్ళందరికీ Shiva అంటే చిన్న చూపు. జైతో సత్సంబంధాలు ఉండాలని ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటారు కనుక వాళ్ళందరూ కూడా, అవును జై చెప్పింది నిజం, Shiva బాగా డ్రింక్ చేసున్నాడు, అతను వచ్చేటప్పుడు ఊగుతూ వచ్చాడు, కావాలనే జైని కింద పడేశాడు అని అబద్ధం చెప్పారు. కావాలంటే మీరే చూడండి, అతని దగ్గర ఘాటైన వైన్ వాసన వస్తుంది, అతను తాగడమే కాక తన మీద కూడా పోసుకున్నాడు అని జై ఇంకా ఎక్కించి చెప్పాడు. వాళ్ళు మాట్లాడేది విన్న తర్వాత శివకి ఇక తనని తాను నిరూపించుకోవాల్సిన అవసరం లేదు అనిపించింది. ఎందుకంటే అక్కడ తన మాట ఎవ్వరూ నమ్మరన్న విషయంపై క్లారిటీ వచ్చేసింది. శివని అసలు ఈ ఫంక్షన్కి ఎవరు ఇన్వైట్ చేశారు? మన కుటుంబానికి ఇలాంటి వాడిని అల్లుడిగా తీసుకొనొచ్చినందుకు శ్రవణ్ణి అనాలి. అయినా ఈ సురభికి కూడా బుద్ధి లేదు అని నానా మాటలు అనడం మొదలుపెట్టారు అక్కడున్న గెస్ట్లు. నేను ముందు నుంచే నీకు వార్న్ చేస్తూ వచ్చాను Shiva, కొంచెంసేపు పార్టీలో జాగ్రత్తగా ఉండలేకపోయావా అని అరిచింది సురభి. కోపంతో ఆమె మొహం ఎర్రగా మారింది. తన చెల్లెలు కృతి, ఆమె భర్త రాహుల్తో తన తండ్రి వ్యాపారం గురించి చర్చించాలి అనుకున్న సురభి ఇంత గొడవ జరిగాక ఇంకేమీ మాట్లాడలేకపోయింది. చూడు సురభి, నువ్వు మీ ఆయన ఇద్దరు కలిసి రాహుల్కి క్షమాపణలు చెప్పండి అని అన్నాడు జై. ఆమె కన్నీళ్లతో Shiva వైపు చూసింది. ఆమె కోసం క్షమాపణ చెప్పడానికి ముందుకు వచ్చి కొత్త జంట వైపు చూస్తూ, కృతి, రాహుల్, మీ జీవితంలో ముఖ్యమైన ఈ రోజున నా వలన జరిగిన ఈ గొడవకి నేను మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను. I'm extremely sorry అన్నాడు Shiva. అది చూసి జై వంకరగా నవ్వుకున్నాడు. Shiva పక్కన చేరి, చూసావా నిన్నెలా అవమానించాను అన్నాడు జై. పార్టీకి చాలా పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు వచ్చారు. వాళ్ళందరి ముందు పరువు పోయినట్లుగా రాహుల్కి అనిపించి Shiva వైపు తిరిగి, లైఫ్లో ఇంకెప్పుడు నాకు కనిపించకు, వెళ్ళిపోయిక్కడ్నుంచి అన్నాడు రాహుల్. దీర్ఘంగా నిట్టూర్పు విడిచి చుట్టుపక్కల ఎవ్వర్నీ పట్టించుకోకుండా ఆ హాల్ నుంచి బయటకి నడిచాడు Shiva. అతను బయటకు వెళ్లేటప్పుడే సురభి దగ్గరికి వచ్చిన జై, ఇలాంటి వాడు నీకు అవసరమా? ఇప్పటికైనా ఆలోచించు, కొంచెం కూడా మేనర్స్ లేదు వీడికి అని ఉచిత సలహా ఇచ్చాడు జై. ఆ మాటలు పట్టించుకోకుండా బయటకు నడిచింది సురభి. రిసార్ట్ బయట తన ఎదురుగా ఉన్న ట్రాఫిక్ని చూస్తూ సురభిని అప్సెట్ చేశాను అని ఆలోచిస్తూ ఉన్నాడు Shiva. సరిగ్గా అప్పుడే, వెళ్దాం పదా అని సురభి తన పక్కకి వచ్చి నించుంది. ఆమె అంత త్వరగా బయటికి రావడంతో Shiva ఆశ్చర్యపోయాడు. ఏంటి సురభి వచ్చేసావ్? ఫంక్షన్ ఇంకా అయిపోలేదు కదా అన్నాడు Shiva. ఎంతైనా నువ్వు నా హస్బెండ్వి, నిన్ను అవమానిస్తే నన్ను అవమానించినట్టే కదా. ఇంకా సెల్ఫ్ రెస్పెక్ట్ చంపుకొని అక్కడుండలేను, అందుకే వచ్చేశాను అంది సురభి. సరే మరి మీ నాన్నగారి బిజినెస్ ఏం చేద్దాం అని అడిగాడు. ఏమో తెలీదు, కానీ ఏదో ఒక ప్లాన్ అయితే ఆలోచించాలి అంది సురభి. Shiva మౌనంగా ఉండిపోయాడు. కొన్ని క్షణాల తర్వాత, నువ్వే తప్పు చేయలేదు అని నాకు తెలుసు అంది సురభి. నువ్వు నన్ను నమ్ముతున్నావా అని ఆశ్చర్యంగా అడిగాడు Shiva. ఖచ్చితంగా నమ్ముతున్నాను, ఎందుకంటే నీకు డ్రింక్ చేసే అలవాట్లేదని నాకు తెలుసు అంది సురభి. ఆ మాట శివకి చాలా సంతోషాన్ని కలిగించింది. నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్న తనకి కష్టం కలిగించకుండా చూసుకోవాలి అని అనుకున్నాడు Shiva. కానీ నేను ఆల్రెడీ నీకు డైవర్స్ ఇచ్చేయాలని నిర్ణయించుకున్నాను. సూనర్ ఆర్ లేటర్ అది జరిగిపోతుంది. ఈ విషయంలో నన్నెవ్వరూ ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. నువ్వు కూడా మన మీద ఎక్కువగా హోప్స్ పెట్టుకోవద్దు అని శివని చూస్తూ చెప్పింది సురభి. అసలు శివకి సురభి ఎందుకు డైవర్స్ ఇవ్వాలని అనుకుంటుంది? ఇప్పుడు తన తండ్రి బిజినెస్ని సురభి ఎలా కాపాడగలుగుతుంది? Shiva లైఫ్ వీటన్నిటి వలన ఎలాంటి మలుపులు తిరగబోతోంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.